వాసంతి,
వస్తున్నానమ్మా. జానకమ్మ గారు, జానకమ్మ గారు. అరే నువ్వటే సీత, ఇదేమిటి ఇవాళ ఇంత పొద్దుటే మా ఇంటి మీద దండయాత్రకు వచ్చేసావు? ఏం లేదే, అమ్మగారు నా జాకెట్లు కుట్టారేమో తీసుకెళ్దామని వచ్చానే. ఆహా,
నిన్నే కుట్టేశానమ్మా. వాసంతి, సీత జాకెట్లు తీసుకొచ్చివమ్మా.
అలాగేనమ్మా.
జానకమ్మ గారు, ఈ వయసులో మీరు ఎందుకమ్మా ఇంత కష్టపడటం? రోజంతా బట్టలు కుడితే ఏ మాత్రం డబ్బు వస్తుందమ్మా?
ఏం చేయమంటావమ్మా, రవి వాసంతి చూస్తే చిన్నవాళ్ళు. అబ్బాయి బిఏ పూర్తి చేసే వరకన్నా నేను ఈ కుట్టు పని చేయక తప్పదు. ఆ తర్వాత వాడికి ఏదన్నా ఉద్యోగం దొరికి వాసంతికి పెళ్లి చేశానంటే నాకింకే దిగులు ఉండదు.
ఇదిగో నేను ఈ బట్టలు. ఏ కొంప తీసి ఇక్కడే ట్రయల్ చూసేస్తావేమిటి? లేదు లేవే, అమ్మ కుట్టుడు నేను ట్రయల్ చుట్టమా. అమ్మా డబ్బులు ఇచ్చేసేయమ్మా.
ఇదిగోనమ్మా, వస్తావమ్మా.
వస్తాను వాసంతి. అలాగే.
ఇదే పాట ప్రతి చోట ఇలాగే పాడుకుంటాను, పలుకలేని వలపులన్నీ పాటలు దాచుకుంటాను. ఇదే పాట ప్రతి చోట ఇలాగే పాడుకుంటాను.
ఓహో సంగీత్ సామ్రాట్, సరిగమలు వాయిస్తున్నావు. చదువు కట్టి పెట్టేశావా నాయనా?
అదేం కాదులేవాయ్.